వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ రైతు పోరు అనే కార్యక్రమం ఇప్పుడున్న ఈ ప్రభుత్వాన్ని మేల్కొ పలికే దిశగా కనీసం ఇటువంటి కార్యక్రమాల ద్వారా చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరుస్తారు, ఇప్పటి నుంచైనా కనీసం రైతులను ఆదుకుంటాడేమో అనే ఒక ఆశతో ఇటువంటి ధర్నా కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తూనే వచ్చాం. ముందు కూడా చాలా రకాల ధర్నాలు చేశాం. ప్రత్యేకంగా ఈ రైతు పోరు కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగ అధ్యక్షులకు, అదేవిధంగా రైతు సోదరులకు, రైతు బాంధవులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, శ్రేయోభిలాషులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, పార్టీ శ్రేణులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము కూడా ఈ యొక్క పోరులో పాల్గొంటామని ఉరవకొండ నుంచి తరలి వచ్చిన విశ్వేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన ఆయన నాయకత్వంలో ఇక్కడికి తరలి వచ్చిన రైతు సోదరులకు, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ముందుగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మనం చూస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఏ రకంగా వచ్చిందో మనందరికీ తెలుసు. ప్రతిసారి చంద్రబాబు నాయుడు మాటలు విని ప్రజలు మోసపోతూ ఆయన మాటలు నమ్మి మరోసారి పట్టం కడితే అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అత్యాచారాలు, అక్రమాలు, అక్రమార్జన, అనవసరమైన కేసులు పెట్టి అమాయకులైన ప్రజలను హింసించడం, వైఎస్ఆర్ ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే ముఖ్యమైన నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తప్పుడు కేసులు పెట్టి మరి రకరకాలుగా హింసిస్తున్న విషయాన్ని అందరూ కూడా గుర్తించాల్సిందిగా మనం ఇక్కడ మనం చేస్తా ఉన్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు, మా నాయకుడు మీలాగా 5 సంవత్సరాలు ఇంట్లో కూర్చొని 4.5 సంవత్సరాలు ముందు తర్వాత మీరు తెలుగుదేశం పార్టీ ఈ విధంగా మీకు సహకరిస్తుంది, సూపర్ 6 అనే హామీలు ఇచ్చి నువ్వు మోసం చేస్తే మా నాయకుడు కేవలం ఉన్న 11 సీట్లతోనే రాష్ట్ర వ్యాప్తంగా దినాము మీ గుండెల్లో రైళ్లు పరిగెత్తేసే విధంగా కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్న మాట వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. వీళ్ళు పొద్దున లేస్తే జగన్ జపం తప్ప తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వేరే జపమే రాదు. ఎందుకు రాదంటే జగన్ అంటే దడ. ఆయన తలుచుకుంటే రాత్రంతా నిద్రపోరట ఇద్దరు తండ్రి కొడుకులు. కలల్లో కూడా ఏదో అరొకరు నిద్రపడితే కలల్లో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు కనబడతారని కూడా చెప్తా ఉన్నారు. ఈ రోజు మా నాయకుడు మొదలుపెట్టిన ప్రతి కార్యక్రమం రైతు సోదరుల కోసం, రైతుల ఇబ్బందులను ప్రభుత్వానికి ఎత్తి చూపిస్తూ గిట్టుబాటు ధర విషయంలో అయితేనేమి, పొగాకు రైతుల విషయంలోనైతేనేమి, మిర్చి విషయంలోనైతేనేమి, వరికి గిట్టుబాటు ధర ఇచ్చే కార్యక్రమం అయితేనేమి, ఎన్నో రకాలుగా పోరాటాలు సాగించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు ఈ రోజు ఎక్కడికి వెళితే మరుసటి రోజునే పొగాకు ధరలు పెంచిందివి, మామిడి పండ్ల ధరలు పెరిగిపోయా. మరి అదే విధంగా నువ్వు భయపడి ఈరోజు రైతులకు మళ్ళా నేను జగన్మోహన్ రెడ్డి దెబ్బకు నువ్వు అన్ని ఇచ్చే కార్యక్రమాలను చేస్తా ఉన్నావు. నువ్వు ఇచ్చిన హామీలు ఎప్పుడు మొదలు పెట్టావయ్యా అంటే సంవత్సరం దాటిన తర్వాత. మొదట్లో ఏమో ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తుంది, ఎంతమందికి ఇచ్చినాడో ఆయనకే తెలుసు. మొదట గ్యాస్తో ఎట్లా మొదలు పెట్టినావో నువ్వు ఇచ్చిన పథకాలన్నీ కూడా ఉత్పత్తి గ్యాస్ పథకాలు అనేది కూడా అర్థమైపోయింది జనాలకి. తర్వాత మేము పిల్లల చదువుల కోసం మీరు ఇచ్చిన వాగ్దానం తల్లికి వందనం అనే కార్యక్రమం మీరు పూర్తిగా పక్కన పెడితే మేము మా నాయకుడు ఇచ్చిన పిలుపు మేరకు దానిపైన పెద్ద ఎత్తున పోరాటాలు సాగిస్తే ఈ మధ్య కాలంలో దాదాపుగా 40% మందికి తల్లికి వందనం ఇవ్వకుండా ఎగరనామం పెట్టిన వ్యక్తి నీవు. అదేవిధంగా ఉచితంగా మరి రైతులకు ఎన్నో రకాలుగా ఉపయోగపడే విధంగా నేను ముందుకు పోతాను, రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం చేస్తానని చెప్పిన వ్యక్తి ఎంతమంది ఖాతాల్లో నువ్వు రైతుకు రావాల్సిన రైతు భరోసా ఇచ్చావయ్యా?
కేవలం మెసేజ్లతో సరిపెట్టి ఆ మెసేజ్లు మెసేజ్లుగానే మిగిలిపోయినాయి. ఇప్పటికి 2 నెలలు కావస్తా ఉంది. ఒక్కరికి ఒక్క పైసా అంటే ఒక్క పైసా కూడా ఇవ్వకుండా మోసం చేసిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు అని గుర్తు పెట్టుకోవాలి. ఈ విధంగా మహిళలకు బస్సులు మంచిదే, ఉచితంగా బస్సులు వేస్తే వాళ్ళందరూ కూడా పొద్దున్న లేస్తేనే ఇంటి పనులు అన్ని పనులు వదులుకొని పొద్దున్నే బస్సు ఎక్కి పుట్టింటికి పోయి సాయంత్రానికి మళ్ళా మెట్టింటికి వచ్చే పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. ఇది మగవాళ్ళకి తెలుస్తుంది బాధ, ఆడవాళ్ళకి పెద్దగా తెలియకపోవచ్చు.
అన్నం వండుకోకుండా పోతా అన్నారు.
అన్నం వండుకుంటూ పోతా ఉన్నాడు ఈడ ఒక మా సోదరుడు చెప్తా ఉన్నారు. కాబట్టి నువ్వు ఏ స్కీమ్ ఇచ్చినా అది నీ స్కామ్ కోసమే చేస్తావు కానీ నువ్వు ప్రజలకు మేలు జరగాలనో లేకపోతే రైతాంగానికి మేలు జరగాలనో చేయడం లేదు. కేవలం నీవు నీ తనయుడు ధనార్జనతో ఈ రోజు ఈ రాష్ట్రాన్ని కొల్లగొడతా ఉన్నారు, ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తా ఉన్నారు. ఇంకా అధికారులు అయితే చెప్పే పనే లేదు. నోరు విప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే పొద్దున్నే ఇంటికి వస్తాడు పాలోడు వచ్చినట్లు పోలీసోడు వచ్చి, ఏమయ్యా నువ్వు పోస్టింగ్ లో ఏదో ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా పెట్టినావు, ముందు నీ పైన కేసు పెడతాము, ముందు స్టేషన్కి రావాయి అనేది. ఆ స్టేషన్కి పోతే కేసన్నా పెడతారు, కాసులన్నా అడుగుతారు. కాసులు ఇస్తే కేసు లేదు. కొన్ని విషయాల్లో మాత్రము వాళ్ళ బేరము తూకము తక్కువైతే మాత్రం మరి కాసులకు పక్కన పెట్టి కేసులు పెడతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితిని ఈ రోజు మనం చూస్తా ఉన్నామా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అయ్యా చంద్రబాబు నాయుడు, ఈ రోజు యూరియా రాష్ట్రంలో ఎందుకు తక్కువ వచ్చిందని మేము ఎంక్వైరీ చేసినాం. దానిపైన ఎంక్వైరీ చేస్తే మాకు తెలిసిన నిజాలు చూస్తే ఆశ్చర్యకరంగా ఉంది. ఉన్న యూరియా అంతా ఆయన హెరిటేజ్ పాలలో కలిపేందుకు తీసుకుపోయి హెరిటేజ్ పాలలో కలుపుతా ఉన్నాము అని మనకు రిపోర్ట్స్ వస్తా ఉన్నాయి. ఈయన పాలులో యూరియా కలుపుతున్నందుకే కేరళ రాష్ట్రం హెరిటేజ్ అనే పాల సంస్థను పూర్తిగా మరి బ్యాన్ చేసిన మాట అందరికీ తెలుసు. ఈరోజు యూరియా దొరకడం లేదా? ఎందుకు దొరకడం లేదయ్యా? నువ్వేమో ఈ మిక్సింగ్ ప్లాంట్లకు యూరియాని సప్లై చేసి వాళ్ళ ద్వారా దాన్ని యూరియా మిక్సింగ్, మళ్ళీ పొటాషియము, సూపరు ఇలాంటివన్నీ 2024 ఇట్లాంటివన్నీ మిక్స్ చేసి ఒక్కొక్క బస్తా పైన 400 నుంచి 600 రూపాయల వరకు ఎక్కువ అమ్ముతున్న మాట వాస్తవం కాదా? అది మీ నాయకుల జేబుల్లో ప్రత్యేకంగా నీకు రావడం లేదా అని మేము అడుగుతా ఉన్నాం. కోట్లాది రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఈరోజు దండుకునేదానికి మార్గాలు వెతుకుతూ కేవలం దాన్ని మరిపించేందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నా అంటే త్వరలోనే జైల్లో పడతాడు. ఏమైతుందా జైల్లో పడితే? నిండా మునిగిన సలేముంది. 16 నెలలు ఏ తప్పు చేయకోకుండా బయటకు వచ్చినాడని ఆ రోజే మనకు అందరికీ తెలుసు. ఈ అపగారు కేసు పెడితే జగన్మోహన్ రెడ్డి భయపడతాడంట. జగన్మోహన్ రెడ్డే కాదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉన్నాడని మీరు అనుకుంటే పొరపాటు. ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి తీసిపోరు. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పోరాటాలు సాగిస్తా ఉన్నాడో ప్రజల కోసం ప్రతి ఒక్కరూ ప్రాణాలైనా విడిచి మేము జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన ఈ వైసీపీ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకుంటామనే ధైర్యము, దమ్ము కేవలం ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉందని చెప్తా ఉన్నాను. మీ తాటాకు చెప్పులకు భయపడే పరిస్థితి ఎక్కడా కూడా లేదు. ఈ రోజు మీసాలు మెలవేసి చెప్తా ఉన్నాం, ఇల్లలకగానే పండగ కాదు. ఈసారి ప్రజలు మోసపోయి అధికారం ఇస్తే రేపు ప్రజలు మనస్ఫూర్తిగా ఓటు వేసి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తారు. ఆ రోజు మీరేమో నాయకులు హైదరాబాద్కు పోతారు, లేకపోతే సింగపూర్కు పోతారు, ఇంకో దేశానికి పోతారు. మీ కార్యకర్తల పరిస్థితి, మీ నాయకుల పరిస్థితి ఏమనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కూడా మేము చెప్తా ఉన్నాం. దయచేసి తెలుగు సోదరులారా, మిమ్మల్ని ఇప్పుడే హెచ్చరిస్తా ఉన్నాం, పొరపాటును కూడా వాళ్ళ మాటలు విని మీరు ముందు పడితే మాత్రం రాబోయే దినాల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని కూడా చెప్తా ఉన్నాం. మరి ఈరోజు రేపు పెద్ద ఆయన గడ్డం బాబు గారు అనంతపూర్కి వస్తా ఉన్నారు. ఏం ఒరగబెట్టినావని వస్తున్నావయ్యా? నీ గడ్డం చూపించిపోయేకే. రైతును వెన్నుపోటు పొడిచిన ఘనత నాదని చెప్పేదానికి వస్తా ఉన్నావు. సూపర్ సిక్స్ అంట, సూపర్ సిక్స్ అంతా డూపర్ సిక్స్. అవి ఎవడన్నా సంతోషంగా ఉన్నాడా?
వస్తే నువ్వు వచ్చినప్పటి నుంచి వర్షాలు ఏమే రావనుకుంటే ఈసారి వరుణుడు ఇట్లా కాదు బుద్ధి చెప్పాల, పాపము నన్ను తిడతా ఉన్నారు చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడల్లా వర్షాలు రావని. అదే పనిగా వరుణుడు కూడా మరి కోపమవుతున్నాడని అతి కోపము ప్రదర్శించి ఏడ చూశాడు కుండపోత వర్షాలు. ఎవరికైనా ఒక రైతుకు ఉపయోగం ఉందేమా? ఏమన్నా ఉందే ఒక్కరికైనా రైతుకి? కందేస్తే కంది కులిపోతా ఉంది వర్షాల దెబ్బకి. శనక్కాయలు ఎత్తిపోయినాయి పాపం. ఇప్పుడు శనక్కాయలు పడుకుంటా ఉన్నారు, అప్పుడే మాడాలు అవుతున్నాయి. ఇంకా వాళ్ళ కథ అంతే, కట్టి బాయ్ ఇతరాలు బాయ్. మరి ఇది ఈ రోజు రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితి. ఇక ఉల్లిగడ్డ రైతులు చెప్తానబ్బా, ఏం బస్తాలు బస్తాలు, కింటాలు కింటాలు, టన్నులు టన్నులు ఉల్లిగడ్డ పండిస్తే మీకు ఉల్లిగడ్డ పవర్ తెలుదు, అది ఘాటు ఒకటే ఉంటుందని అనుకుంటా ఉన్నారు. ప్రభుత్వాల్ని కూల్చివేసిన ఉల్లిగడ్డ ఇది. సెంట్రల్ గవర్నమెంటే ఈ ఉల్లిగడ్డ ధరలు పెరిగినప్పుడు, అందుబాటులో రాకోకుండా ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నే గడగడలాడించిన ఉల్లిగడ్డను నువ్వు తక్కువ అంచనా వేస్తా ఉన్నావు. ఈ కారం ఘాటు మళ్ళా నీకు తగులుతుంది. త్వరలోనే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదో దౌర్జన్యాలు చేసో, లేకపోతే పోలీసుల చేత బెదిరించో, అధికారుల చేత బెదిరించో నువ్వు నామినేషన్ వేయకోకుండా చేయాలనే ప్రయత్నాలను సాగిస్తున్నావు. ఆయనకి రిపోర్ట్లు పోయినాయంట. మొన్న తల్లికి వందనం వేసినాము, తర్వాత ఇంతో అంతో రైతు భరోసా వేసినాము, ప్రజలు నమ్మినారు. ఇప్పుడు ఎలక్షన్లు పోతే ఒక 20% సీట్లన్నా వస్తాయి, లేకపోతే నామరూపం లేకుండా పోతుందని చెప్పినారంట. మళ్ళా మొన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకున్నారంట. మళ్ళా వాళ్ళు ఇచ్చిన రిపోర్టు 30% వచ్చింది మీకు, ఇక అంతకంటే పెరిగే అవకాశం లేదు. మీరు అధికారులు డ్యూటీ చేస్తా ఉన్నారా, మీరు కూడా వైసీపీ పార్టీతో జాయిన్ అయిపోయినారా అని అన్నాడట. ఈ అమ్మాయి ఇదే మాన చుట్టుకునేటట్టుందని చెప్పి ఈ ఇంటెలిజెన్స్ అధికారులు సైలెంట్ గా సార్ 72% వస్తుంది అన్నాడట. 30-40 చెప్తే బాగుండదు, మళ్ళా 70% చెప్తే కూడా బాగుండదు, 72% వస్తుందంట. మీ లక్కీ నంబరు 9 కదా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, కాబట్టి 72 వస్తాయి సార్, 72% మనకుంది. ఇంక ఇప్పుడు మందులు పెట్టండి అంటే 3 నెలల ముందు మరి ఆయన కంగా టైం ఉండంగానే ఎన్నికలు పోతానని మొన్న చెప్పడం కూడా జరిగింది. ఇలా చెప్పుకుంటా పోతే కథలు కథలుగా నీకు ఎంతసేపైనా చెప్తా, మాకిటి మోకాళ్ళు వస్తున్నాయి నీ గురించి మాట్లాడేకి బేజారైపోతా ఉంది. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ పోరు ఇంతటితో ఆగదు.
ఖచ్చితంగా ప్రజల కోసం ఏ రోజైనా ఏ క్షణమైనా పోరాడేందుకు సిద్ధంగా ఉన్న పార్టీ ఈ రాష్ట్రంలో ఏకైక పార్టీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కూడా నేను చెప్తా ఉన్నాను. ఇకపోతే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు మేము ఏదో రైతులకు ఇబ్బంది లేకోకుండా ఆ రోజు సోలార్ ప్రాజెక్టులు తీసుకుని వస్తే, మరి ఈరోజు ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ నాయకులు సొమ్ము చేసుకుని రైతులతో ఆ రోజు మేము బలవంతం చేయలేదు, రైతుల్ని ఇష్టపూర్వకంగా ఇస్తే ఇవ్వండి, లేకపోతే మీ ఇష్టం అని చెప్పేసి ఆ రోజు మేము ప్రజలు తీసుకురాకపోతే ఈ రోజు వాళ్ళ మెడలు వంచి బెదిరించి రైతులు భూములు గుంజుకునే పరిస్థితి మన నియోజకవర్గంలో బేతాపల్లి గ్రామంలో జరుగుతున్న మాట మనందరికీ తెలుసు. అక్కడ రైతు సంఘాల నాయకులు విషయం తెలుసుకుందామని పోతే మరి ప్రస్తుతం ఉన్న ప్రజాప్రతినిధి ఏ రకంగా మాట్లాడినాడో ఒక్కసారి మీకు అందరికీ కూడా ఇప్పటికే చూసింటారు. నువ్వు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చావు, మరి ఒక ప్రజాప్రతినిధిగా నీకు అవకాశం కల్పించినారు. రైతులను గౌరవించేది నేర్చుకుంటే కనీసం 4 కాలాల పాటు ఉంటావేమో కానీ ఈ రకంగా రైతులను, రైతు నాయకులను నోటికి ఇష్టానుసారం వచ్చినట్లు మాట్లాడితే తప్పకుండా రాబోయే దినాల్లో దీని పర్యవసానం పెద్దగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, రాబోయే దినాల్లో యూరియా కొరతగిన తీరకపోతే ఇంకా పెద్ద పోరాటాలు చేస్తాం. తప్పకుండా మీ మెడలు వంచైన యూరియా రైతులకు ఇప్పిస్తామని తెలియజేసుకుంటూ ఈ రైతు కార్యక్రమానికి, రైతు పోరు కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా రెండు చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడైనా కూడా అర్ధరాత్రి మనకు పిలుపు వస్తే కూడా మేమందరం కూడా ఆయన తరపున నిలబడి పోరాడేందుకు సిద్ధంగా ఉంటామని మరోసారి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, మరి ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మనము మెమోరాండం, ఆర్డీఓ గారు లేరు, అధికారులంతా వెళ్ళిపోయినారట, ఏవో గారు ఉన్నారట. మరి ఆయనకి మన యొక్క వినతి పత్రాన్ని అందజేసి మరి మనం అందరం కూడా, మరి అందరూ కూడా ఎక్కడ కూడా పొరపాటు లేకోకుండా అందరూ బైకుల్లో వచ్చినారు. అందరూ కూడా మరి నిదానంగా పోండి, గ్రామాలు చేరండి. అదే నేను కోరుకునేది. Thank you very much.